Anantapur లో భారీగా నగదు పట్టుబడింది. విద్యుత్ నగర్ సర్కిల్లో పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఫార్చునర్లో సోదాలు జరపగా రెండు బ్యాగుల్లో సుమారు రెండు కోట్ల నగదు పోలీసులు పట్టుకున్నారు. వాహనంలో డబ్బును తరలిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు.
క్యాష్ కౌంటింగ్ మిషన్ తెచ్చి ఎంచినాక మీకు అందరికి చూపిస్తాం. కంపల్సరీ చూపించకుండా ఎట్లా పోతా చెప్పు.
సార్, అవి చిన్న వాయిస్ ఇచ్చారు.
వాయిస్ లేదు ఇప్పుడు. ఏ ఆధార్ కార్డు ఇచ్చిన
ఓన్లీ బ్యాగులు ఒకటే, మాకు డబ్బులు ఏం ఓపెన్ చేసి కొట్లాడుకుంటాం, తీస్తా ఉంది.
మాకోసమే మాకోసమే ఆధార్ కార్డు ఉంది. పా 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 అంతా.
Anantapur లో భారీగా నగదు పట్టుబడింది. విద్యుత్ నగర్ సర్కిల్లో పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఇందులో రెండు కోట్ల నగదు పోలీసులు పట్టుకున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ live లో ఉన్నారు. శ్రీనివాస్, ఏం చెప్తున్నారు పోలీసులు?
స్వాతి, Anantapur నగరంలో విద్యుత్ నగర్ సర్కిల్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ విద్యుత్ నగర్ సర్కిల్లోనే పోలీసులు సోదాలు నిర్వహిస్తున్న సమయంలో ఒక ఫార్చునర్ ఎదురుపడింది. ప్రస్తుతం మన కెమెరామెన్ చూపిస్తున్న ఫార్చునర్ ఏదైతే ఉందో పోలీసులు అనుమానంతో తనిఖీ చేయగా రెండు బ్యాగులు బయటపడ్డ బ్యాగుల్లో పెద్ద ఎత్తున నగదు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం ఈ నగదు సంబంధించి లెక్కింపు కొనసాగుతోంది. ఈ డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకొని ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పి పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూడొచ్చు, ఈ ఏదైతే పట్టుబడిన వాహనంతో పాటు ఆ నగదు ఇక్కడే ఈ పట్టుబడిన ప్రాంతంలో నగదు కూడా లెక్కిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ పోలీసులు మొత్తం ఉన్న గదిలోనే ఏదైతే ఉందో మిషన్లు తీసుకొచ్చి క్యాష్ను లెక్కిస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎంత క్యాష్ ఉంది, మొత్తం ఎంత ఉంది వీడికరణ వీడియో చిత్రీకరణ చేస్తూ నగదును లెక్కిస్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో పోలీసు బందోబస్తు, అలాగే ఆర్ఓ అధికారుల సమక్షంలోనే ఈ లెగు మొత్తం నగదు లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం ఆర్ఓ సమక్షంలో నగదు కొనసాగుతోంది. ప్రస్తుతం లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఆర్ఓ అధికారులు అలాగే మొత్తం వీడియో చిత్రీకరణ చేస్తున్నారు. ఈ వీడియో చిత్రీకరణ మధ్య మొత్తం మొత్తం నగదు లెక్కింపు జరుగుతుంది. ప్రస్తుతం కొంతమంది పోలీసులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు పోలీసులు అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్, మిగిలిన సిబ్బంది మొత్తం ఇక్కడ లెక్కింపు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూడవచ్చు, మిషన్లు తీసుకొచ్చి మిషన్ల ద్వారా మొత్తం లెక్కను నగదును లెక్కిస్తున్న పరిస్థితి. దాదాపుగా మనకు అందుతున్న సమాచారం మేరకు రెండు కోట్లు పైగానే రెండు కోట్లు పైగానే నగదు పట్టుబడినట్లు అనుమానిస్తున్నారు. ఈ ఎవరికి సంబంధించింది, ఈ లెక్క ఈ నగదు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని పోలీసులు మొత్తం ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం ఏదైతే ఉందో డ్రైవర్ను డ్రైవర్ను అదుపులోకి తీసుకొని మొత్తం విచారిస్తున్నారు. నగదు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు, మొత్తం ఎంత ఉందని కూడా మొత్తం లెక్కింపులు జర జరుగుతున్న పరిస్థితి. మరో గంట తర్వాత దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందిస్తామని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మనకు అందుతున్న సమాచారం మేరకు దాదాపు రెండు కోట్లకు పైగానే నగదు నగదు ఉన్నట్లు తెలుస్తుంది. నగదు మొత్తం లెక్కించిన తర్వాత ఈ ఎవరికి ఎక్కడి నుంచి వెళ్తుంది తదితర అంశాలను మీడియా సమక్షంలో వెల్లడిస్తామని చెప్పి కూడా పోలీసులు చెప్పిన పరిస్థితి. ప్రస్తుతం అయితే వీడియో చిత్రీకరణ మధ్య నగదు లెక్కింపు కొనసాగుతుంది. రెండు బ్యాగుల్లో పెద్ద మొత్తం పెద్ద మొత్తంలోనే నగదు దొరికింది. ప్రధాన సర్కిల్ నగరంలోని ప్రధాన సర్కిల్లో ఒక్కసారిగా వాహనాన్ని ఆపడంతో వారి అనుమానం వచ్చి పోలీసులు చెక్ చేయగా పెద్ద బ్యాగులు దొరికాయి. దీనికి సంబంధించి మరికాసేపట్లోనే ఎంత నగదు, ఎవరికి సంబంధించిన నగదు కూడా చెప్పే అవకాశం ఉంది. స్వాతి,
శ్రీనివాస్, వాహనంలో వాహనం నడుపుతున్న వ్యక్తిని పోలీసులు విచారిస్తున్నారా? అతని నుంచి ఏమైనా ప్రస్తుతానికి ఏదైనా సమాచారం వచ్చిందా?
ప్రస్తుతం ఏదైతే ఉందో వాహన డ్రైవర్ ఎవరున్నారో వాహన డ్రైవర్ని అదుపులో తీసుకున్నారో. వాహన డ్రైవర్ కూడా లోపలే ఉన్నాడు. మనం ఏదైతే లెక్కింపు కొనసాగుతుందో ఆ లోపలే వాహన డ్రైవర్ కూడా ఉన్న పరిస్థితి ఉంది. వాహన డ్రైవర్కి సంబంధించిన సెల్ ఫోన్ కూడా వాళ్ళు సీజ్ చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి జరిగిన ట్రాన్సాక్షన్స్ పైన కూడా పూర్తి స్థాయిలో పోలీసులు టెక్నికల్గా ఆరాధిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో మాట్లాడారనే కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఆరాధిస్తున్నారు ఆరాధిస్తున్నారు దీనికి సంబంధించి మిగిలిన ఇన్వెస్టిగేషన్ కూడా పోలీసులు చేస్తామని చెప్తున్న పరిస్థితి. ప్రధానంగా ఒక పార్టీకి సంబంధించిన నగదుగా పోలీసులు చెప్తున్నప్పటికీ అధికారికంగా వెల్లడించడానికి మరింత సమయం పడుతుందని చెప్పి పోలీసు అధికారులు చెప్తున్నారు. మొత్తం ఈ నగదు మొత్తం ఎన్నికల అధికారికి అప్పచెప్తామని, మొత్తం ప్రస్తుతానికి అయితే సీజ్ చేసిన లెక్క ఎన్నికల అధికారికి అప్పచెప్తామని చెప్తున్నారు. ఎన్నికల అధికారికి అప్పచెప్పిన తర్వాత నగదు ఎంత మొత్తంలో ఉంది, ఏ పార్టీకి సంబంధించి కూడా చెప్పే అవకాశం ఉంది. స్వాతి.
Right Srinivas, thanks for the updates.
A Aadhaar card ఇచ్చిన
ఓన్లీ బ్యాగులు ఒకటే, మాకు డబ్బులు ఏం ఓపెన్ చేస్తాం తీస్తా ఉండు.
ఆధార్.